న్నీ అంత గొప్పవి మన వేషధారణ అంత గొప్పది మన భాషలన్నీ అంత గొప్పవి మన సంప్రదాయాలన్నీ అంత గొప్పవి జడ వేసుకోవాలి ముడేసుకోవాలి పెద్దవాళ్ళు అయితే ముడేసుకోవాలి చిన్న వాళ్ళు అయితే పెట్టుకోవాలి ఊరికే కత్తిరించి కూర్చోవడం ఎక్కడ పైగా మంగళవారం శుక్రవారం కూడా లేదు అశుభం వెళ్ళిపోతున్నారంటే మొత్తం ఎక్కడ ఇవన్నీ అనాచారాలు ప్రవేశించే ఎక్కడ లక్ష్మీదేవి లేకుండా పూతను దయచేసి ఆలోచించండి ఇటువంటి అనాచారాలు ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఉండదమ్మా అనుమానం లేదు ఇక్కడ ఆడవాళ్ళు ఉండే విధంగా ఆడవాళ్ళు ఉండాలి తిరుపతికి మూడు కత్తెలే ఇవాళ ఆడవాళ్ళు పెడితే గుండు గీయించుకోవడం అశుభం తప్పు చేయకూడదు అలాగ పూర్వం ఎవరు చేయడం మేము చూడలేదు ఇక్కడ మొక్కేసుకుంటారు కేసేసుకుంటారు చేయకూడదు ఆడవాళ్ళు మొత్తం ఏదో అసలే చేయకూడదు అలాగా మూడు కత్తెలు అంటే మూడు కత్తెర్లు ఇవ్వండి అంతే అది కూడా అవసరం లేదు స్త్రీలకు అసలు ఇవ్వండి మూడు కత్తెలు ఇవ్వండి గుండె ఎందుకండి వవరాక్షన్ అంటారు దీని బాధ అవసరం లేదండి స్త్రీ అలా చేయకూడదు భర్త ఉన్న స్త్రీ ఎప్పుడు అలా చేయకూడదు దానికి పెద్ద లాజిక్కి చెప్పాలంటే ప్రయోగశాలలో అన్ని రుజువు అవ్వండి కొన్ని యోగశాలలో రుజువు అవుతాయి కొన్ని యాగశాల్లో రుజువు అవుతాయి సంప్రదాయం సంప్రదాయమే లక్ష్మీదేవి లక్ష్మీదేవి నిండైన ఉత్తరు సర్వాభరణాలతో అష్టలక్ష్మీదేవిలా ఉంటేనే లక్ష్మీదేవి ఇంట్లో ఉంటుందమ్మా అనుమానం లేదు అందులో ఆవిడ అలా ఉండాలి అంటే లక్ష్మీదేవిలో ఉండమని చెప్పేనా లేకపోతే చితక అనకూడదు అలా ఉండేలా ఈ చూడ అది ఈయన బాధ్యత దానికో బెత్తం పట్టుకుంటావా చలకంటి కంట కన్నీరు ఊరికిన సిరి ఇంటేనే ఉండను వల్ల అంటే కన్నీరు వలక్కుండా చూడాల్సిన బాధ్యత భర్త దానికి ఏడిచేవంటే చంపేస్తా నువ్వు ఇంటూ ఏడిస్తే లక్ష్మీదేవి ఉండదు గడిగిపోయే వారు చెప్పారు ఈయన చెప్పింది ఇది కాదు ఇక్కడ ఏడిపించద్దని చెప్పాం ఏడవద్దని చెప్పడం కాదు ఇక్కడ ఏడిపించద్దని చెప్పాం ఆవిడ గంట కన్నీరు వలక్కుండా భర్త తండ్రి లేక కాపాడాలి అక్కడ అప్పుడు ఆవిడ సుఖంగా ఉండదని కొట్టేసి చెద కొట్టేసి ఏడిస్తే సముద్ర అంటే ఏం చేస్తారు ఇక్కడ అన్నమాటలన్నీ అనేసి అనుకోవడం అన్నీ ఏడవద్దంటే ఎడిచే హక్కుకోవడం లేదా అంటే సంసారం ఇలా ఉండాలంటే నేను చూడాలి అలా ఆవిడ ఉండాలి ప్రతిదానికి గయ్యాళ్ళ ఆవిడ రెచ్చిపోకూడదు చేస్తుంది కదా అని బానిసలా భావించకూడదు మన దేవతలు ఎవరు భార్యని బానిసలా భావించలేదు అలాగే నా భార్యలెవరూ వారి మీద పెత్తనం చేయలేదు సంసారాలు సాగలేదా మనకి మాత్రం సాగదా అందుకని యోగమాయ అంటే గుణాల యుక్తి గుణాలు కలకలిసిపోతూ ఉంటాయి ఎక్కడికక్కడ దాన్ని జయించడం కష్టం అందుకే దాన్ని ఏమన్నారంటే మామేవయే ప్రపద్యంతే మాయామేతాం తరంతితి ఆ యోగమాయ ప్రయోగించింది ఎవరు ఆయనే దైవీ కేశా గుణమయి మమ మాయా దురత్యయ మామే వయ ప్రపద్యంతే తరంతితే దైవీయమైన ఈ వాజని గుణాత్మక మూడు గుణాలు కలిగిన మాయను నేనే ప్రయోగించా కాబట్టి నా పాదాలు ఆశ్రయిస్తే నేను కాపాడతా అందుకే వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహం అభయం ఇవ్వదండి వరదహస్తం కూడా ఉండదండి స్వామికి ఎప్పుడు పుడిచే ఇలా కిందకి ఉంటుంది ఏం మాట్లాడదామని మనం వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినా ఆయన ఏమంటాడు నోరు మూసుకో కిందకి చూడు నోరు మూసుకో కిందకి చూడు అంతే ఇంకొని మాట్లాడదు ఇక్కడ ఏం చెప్పక కోరక ఊరికే కొబ్బరికే కోరినట్టు కోరక ఇక్కడ కోరికలు ఏం చెప్పక బాధల్లో వేయలేదు నువ్వు గోవింద కూడా అన్నది కిందకు చూడు అంటే నా బాధాలు ఆశ్చర్యం అంతే నేను చూసుకుంటా మొత్తం నాకు వదిరే వదిలేసే కదా ఉదరే మేడవకెక్కడ ఆశ్రయం శరణాగతి అందుకోసం ఆ విగ్రహం అలా మిగిలిన విగ్రహాలు అలా ఉండవు లలితాదేవి విగ్రహం వేరు రాముడి విగ్రహం వేరు కృష్ణుడి విగ్రహం వేరు వెంకటేశ్వర స్వామి విగ్రహం వేరు ప్రజల అనంతకోటి బ్రహ్మాండవంతా నిండిన జన సముదాయం మనస్సు ఎంత వైవిధ్యంగా ఉంటుందో హిందూ దేవతల విగ్రహాల్లో అంత వైవిధ్యం ఉంటుంది ఇటువంటి మతం ప్రపంచం మీద ఇది ఒకటే ఈ విగ్రహాల్లో వైవిధ్యం ఎందుకంటే మనిషి మనస్సులో ఉండే వైవిధ్యం అండి వెరైటీ నీకు ఏ కోరిక కావాలో చెప్పు ఆ దేవుణ్ణి చూపిస్తాం ఎలా ఉండాలో చెప్పు ఆ దేవుణ్ణి చూపిస్తాం ఈ దేవుణ్ణి నాకు నచ్చలేదు ఇంకో రూపం చూపిస్తాం ఆ రూపాన్ని ప్రేమించి ఏ రూపమైనా పరమా ఇంత వైవిధ్యం ఎందుకంటే మనుషుల్లో వైవిధ్యం ఉంది మనస్సులో వైవిధ్యం ఉంది ఇది దేవతల్లో వైవిధ్యం లేకపోతే ఎలాగా అంతిమంగా గ్రహించవలసింది ఒకటే ఏకమేవో అద్వితీయం బ్రహ్మ అనేక నానాస్తికించన ఒకటే పరబ్రహ్మ ఇదంతా దాని విన్యాసం ఇదంతా దాని విలాసం అంటే చేరుకోవలసింది అదే ధామాన్ని అందుకే అష్టమాధ్యాయంలో ఒక శ్లోకానికి అద్భుతమైన వ్యాఖ్య రాశారు భగవత్పాదం ఏమిటా శ్లోకం అంటే అక్షరం అవ్యక్తో అక్షరత్యుక్త తమాహు పరమాంగతిం అవ్యక్తో తమాహు పరమాంగతిగత్వా అనివర్తంతే యతద్ధామ పరమం మమా నా అసలు స్వరూపం ఏమిటంటే అవ్యక్త అది వ్యక్తం కాదు అక్షర అది ఎప్పుడూ నశించదు దాన్నే పరమస్థానం పరమగతి అంట ఎక్కువ అక్షర తమాహు పరమాం గతిగత్వా ననివర్తన్ తద్ధామ పరమం మమ కొన్ని పుస్తకాల్లో పాఠాంతరంగా ఎం ప్రాప్త్య నవర్తంతే అని ఉంది ఏదైనా పర్వాలి ఎం ప్రాప్త్య ననివర్తంతే తద్ధామ పరమం మమ ఇక్కడ స్వామి చాలా నిక్కచ్చైన వ్యాఖ్యానం రాశారు అద్వైతానికి పోటీ వ్యాఖ్యానాలు చాలా వచ్చాయి ఆయనకి ముందు వచ్చాయి ఆయన తర్వాత వచ్చాయి దాన్ని ఏదో రకంగా ద్వైతం చేసేద్దాం దాన్ని ఏదో రకంగా విశిష్టాద్వైతం చేసేద్దాం అలా చేసేద్దాం ఇలా చేసేద్దాం అని పీకేసి లాగేసి చేశారు ఇందాక గురువరుజులు విశ్వనాథ్ వారు చెప్పారు తత్వమసి వ్యాఖ్యాన్ని మసి వ్యాఖ్యానాలు చాలా వచ్చాయి తత్వం కంటే మసి ఎక్కువ ఎందుకంటే మొత్తమే దేవుణ్ణి జీవుణ్ణి వేరు చేసి అక్కడ నుంచి గురువు గారు ఎవరు దేవుడికి ప్రతినిధి మీరు అందరూ వచ్చి మా కాళమే పడాలి ఇక్కడ ఎందుకే చేస్తారండి దేవుణ్ణి జీవుడిని వేరు చేయడం నీ అంత నువ్వు బాగుపడతా ఉండడం ఏ గురువుకి ఇష్టం ఉండదమ్మా నా కాలం పడు బాగుపడతావు నా కాలం ఇవ్వడం ఇలా దేవుడు కాళమీ ఇవ్వడమని చెప్తాను నా కాళ్ళ మీద అని చెప్పడం కానీ దేవుడు లేడు కదా అందుకని ఈ అజ్ఞానం ఏం చేస్తారు గురువు కాళమే పడతాడు శుభ్రంగా ఆయన పీఠం పెట్టేస్తాను కోట్లు వసూలు చేస్తాడు జరుగుతున్న మాయంతా అదే జరుగుతున్న మోసం